Hello students, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని తెలుసుకోబోతున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులని మీరు రాయండి. ఈరోజు Andhrajyothi news paper news article చూద్దాం. సార్లొచ్చారు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది జీవితాల్లో వెలుగులు. రాష్ట్ర చరిత్రలో ఇదే అతిపెద్ద డిఎస్సి. నాలుగు నెలల్లోనే భర్తీ ప్రక్రియ పూర్తి. నేడు మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు. రేపటి నుంచి జిల్లాల్లో సర్టిఫికెట్ల పరిశీలన. ఒక్క పోస్టు భర్తీ చేయకుండా జగన్ వంచన. ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక కల. టీచర్ ఉద్యోగం సాధించడం అనేది కొన్ని లక్షల మంది నిరుద్యోగుల జీవితాశయం. అలాంటి వారి లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. విభజిత రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది జీవితాల్లో వెలుగులు నింపింది. సీఎం చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తరువాత మెగా డిఎస్సి ఫైలుపైనే తొలి సంతకం చేశారు. ఎలాంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా పరీక్షలు, ఫలితాల ప్రక్రియను పూర్తి చేసిన కూటమి ప్రభుత్వం ఆదివారం మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు అందిస్తోంది. గత డిఎస్సిలు అంటే వివాదాలే గుర్తొస్తాయి. నోటిఫికేషన్లు జారీ అయినా రకరకాల వివాదాలతో అడుగడుగునా బ్రేకులు పడేవి. ఇక ఆ ప్రక్రియ ఎంత కాలానికి పూర్తవుతుందో ఎవరికీ అంతుపట్టేది కాదు. అలాంటి ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ప్రకటించిన డిఎస్సిని ప్రభుత్వం రికార్డు సమయంలో పూర్తి చేసింది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ప్రకటించారు. జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు మొత్తం అరవై ఏడు విభాగాల్లో పరీక్షలు నిర్వహించారు. మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారిలో మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల మంది పరీక్షలు రాశారు. మొత్తం ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్లో నిర్వహించింది. టెట్ మార్కుల్లోనూ వివాదాలకు అవకాశం లేకుండా అనేకసార్లు అప్ అప్డేషన్కు అవకాశం కల్పించింది. ఎంపికైన వారి జాబితాలు నేరుగా ప్రకటించాలని భావించినా అభ్యర్థుల్లో అనుమానాలకు తావివ్వకూడదు అనే ఉద్దేశంతో శుక్రవారం రాత్రి మెరిట్ జాబితాలు ప్రకటించింది. ఆదివారం అభ్యర్థులకు కాల్ లెటర్లు అందించనుంది. ఈ మొత్తం ప్రక్రియకు నూట ఇరవై ఐదు రోజులు మాత్రమే పట్టింది. మరో వారం రోజుల్లో భర్తీ ప్రక్రియ కూడా పూర్తి కానుంది. ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏడేళ్ల తర్వాత మెగా డీఎస్సీ. ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలకు కలిపి ఎక్కువ టీచర్ ఉద్యోగాలు ఉండేవి. రాష్ట్ర విభజన తర్వాత ఆ సంఖ్య పరిమితమైంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం తొమ్మిది వేల అరవై ఒకటి పోస్టులతో డీఎస్సీ ప్రకటించి పూర్తి చేసింది. మళ్లీ రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులతో డీఎస్సీ ప్రకటించగా ఆ ప్రక్రియ వైసీపీ ప్రభుత్వంలో పూర్తయింది. ఆ తర్వాత జగన్ ప్రభుత్వంలో ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. దీంతో ఖాళీలు పెరిగిపోయాయి. దాదాపు ఏడేళ్ల తర్వాత విడుదల చేసిన మెగా డీఎస్సీ కావడంతో అభ్యర్థులు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. దాదాపు ఏడేళ్ల తర్వాత విడుదల చేసిన మెగా డీఎస్సీ కావడంతో అభ్యర్థులు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. ఇంత పెద్ద డీఎస్సీ ఇప్పట్లో ఉండదు అనే ఆలోచనతో లక్షల మంది పరీక్షలు రాశారు. నిరుద్యోగుల కల నెరవేర్చిన ప్రభుత్వం. భవిష్యత్తు గురించి అందరూ కలలు కంటారు. కానీ కొందరే వాటిని సాకారం చేసుకుంటారు. లక్ష్యం ఎంత కఠినంగా ఉన్నా, గమ్యం ఎంత సుదూరంగా ఉన్నా అనుకున్న సమయానికి అనుకున్న చోటుకు చేరిన వారే నిజమైన విజేతలవుతారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఆశగా ఎదురుచూసి విలువైన సమయాన్ని కోల్పోయిన డీఎస్సీ అభ్యర్థులు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక విడుదలైన నోటిఫికేషన్తో ఆనందంలో మునిగిపోయారు. తాజాగా విడుదలైన ఫలితాల్లో ఉద్యోగాలు సాధించి విజయ తీరాలకు చేరుకున్నారు. ఏళ్ల తరబడి నిరీక్షణకు ప్రతిఫలం. ఉపాధ్యాయులుగా మారనున్న వారి సంతోషం. మచిలీపట్నంలో సర్టిఫికెట్ల పరిశీలన ఏర్పాట్లు. కృష్ణా కలెక్టర్ చైర్మన్గా కమిటీ ఏర్పాటు. ఏపీడీఎస్సీకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.